హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను ఆ, మరొక నైటీ మోడల్తో మీ ముందరకు వచ్చాను. సో మీకు స్క్రీన్ మీద కనబడేటటువంటి నైటీ చూసినట్లయితే ఇది ఫుల్ హ్యాండ్స్ నైటీ ఫ్రెండ్స్. ఇది premium cotton quality, double X L సైజ్తో మీ ముందరకు వస్తుంది. అండ్ ఒక రకంగా దీన్ని జంబో సైజ్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. అన్ని రకాల సైజెస్ వారికి ఇది పర్ఫెక్ట్ ఫిట్గా ఉంటుంది. అండ్ కొద్దిగా సైజ్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా దీన్ని పట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. సైజెస్ పట్టుకుంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది. అండ్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది ఫుల్ హ్యాండ్స్ అనమాట నైటీ. ఫుల్ హ్యాండ్స్ అంటే అర్థం ఏంటి అంటే మామూలుగా మనకు ఆ, ఆ, మోచేతుల వరకు హ్యాండ్స్ అనేటివి రావడం జరుగుతుంది. అండ్ చాలా డీసెంట్ లుక్తో మంచిగా ఉంది ఫ్రెండ్స్. దీంట్లో మనకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ ప్రస్తుతానికి ఇది మన దగ్గర డబుల్ ఎక్స్ఎల్ సైజ్తో అవైలబిలిటీలో ఉంది. అండ్ ఇది premium quality cotton material, cloth కూడా చాలా ఆ, మంచి టెక్స్చర్తో ఉంది ఫ్రెండ్స్. అండ్ చూస్తే మీకు రౌండ్ కూడా, అంటే నెక్ కూడా ఏంటి అంటే డిఫరెంట్ నెక్ డిజైన్ ఇవ్వడం జరిగింది. అండ్ మీరు క్వాలిటీ చూసినట్లయితే ఏ రకమైనటువంటి కాంప్రమైజ్ లేదు. ప్రీమియం కాటన్ క్వాలిటీ, కలర్ అనేది షేడ్ అవ్వదు. And guarantee colour, guarantee colour అంటే నేను చెప్పేది గుడ్డ గురించి. అండ్ దీంట్లో మనకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. కాకపోతే ప్రస్తుతానికి డిజైన్స్ అనేటివి గోడౌన్లో ఉన్నాయి, నేను తీసుకురాలేదు. ఆ, దీని గురించి మీకు మరిన్ని వివరాలు కావాలి, ఒకవేళ మీరు దీన్ని ఆర్డర్ చేయాలి అని అనుకుంటే ఈ ఫుల్ హ్యాండ్స్ నైటీని మీరు కింద కనబడేటటువంటి ఆ, అంటే స్క్రీన్ మీద కనబడేటటువంటి నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్లయితే దీంట్లో ఉన్నటువంటి వెరైటీస్ అవన్నీ కూడా నేను మీకు చెప్పడం జరుగుతుంది. అండ్ ఇవి రేర్ ఫ్రెండ్స్, ఈ ఫుల్ హ్యాండ్స్ నైటీలు అనేటివి మార్కెట్లో మీకు రేర్గా దొరుకుతాయి. And four hundred and fifty rupees నుంచి six hundred and fifty rupees వరకు కూడా ఉంటాయి ఈ ప్యూర్ కాటన్ క్వాలిటీతో. బట్ హోల్సేల్ ప్రైజెస్కే నేను మీకు రిటైల్గా తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఈ నైటీని మీకు నేను త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్కి త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్కి నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. పర్ఫెక్ట్ క్వాలిటీతో మీకు ఈ నైటీ అనేది లభించడం జరుగుతుంది ఫ్రెండ్స్. యాజ్ యూజువల్గా నేను చెప్పినట్లు మోర్ దెన్ హండ్రెడ్ పీసెస్ మీరు బై చేస్తే మీకు ఛార్జెస్, కొరియర్ ఛార్జెస్ నేను బేర్ చేస్తాను. హండ్రెడ్ కన్నా తక్కువ పర్చేస్ చేస్తే కొరియర్ ఛార్జెస్ మీరే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, టెన్ పీసెస్ కన్నా మీరు ఎక్కువ కొంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే నేను చెప్పినటువంటి త్రీ ఫిఫ్టీ రూపీస్ ఏదైతే ఉందో, ఓకే, దాని మీద టెన్ పర్సెంట్ అనేది నేను మీకు తగ్గించి ఇవ్వడం జరుగుతుంది. క్వాలిటీలో ఏ రకమైనటువంటి కాంప్రమైజ్ లేదు. ఒక్కసారి ఆర్డర్ చేయండి, క్వాలిటీ చూసినట్లయితే మళ్ళీ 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 మీరే నాకు ఆర్డర్ చేస్తారు ఫ్రెండ్స్. ఓకే, సో మన దగ్గర ఈ మధ్య అంటే రీసెంట్గా స్టాక్ అనేది రావడం జరిగింది సమ్మర్ స్పెషల్గా. అండ్ నెంబర్ ఆఫ్ నైటీస్ అనేటివి అవైలబిలిటీలో ఉన్నాయి ఈ మోడల్లో కూడా. ఓకే, సో ఒక్కసారి ట్రై చేయండి అండ్ న్యూ లుక్గా ఉంటుంది. అండ్ డిజైన్స్ కూడా మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేటివి అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక్కసారి చూడండి. Double X L premium cotton material and దీనికైతే పాకెట్ అనేది ఇవ్వలేదు ఫ్రెండ్స్ వాళ్ళు. ఫుల్ హ్యాండ్స్ మోడల్ ఇది. సో యా సో దీని గురించి మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనబడేటటువంటి నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు దీని గురించి మరిన్ని డీటెయిల్స్ అనేటివి, అంటే నా దగ్గర ఉన్నటువంటి available models, available colours, available designs అనేటివి నేను మీకు వాట్సాప్లో పెట్టడం జరుగుతుంది. So accordingly you can choose and order. Okay, దానికి దానికి తగ్గట్టుగా మీరు చూస్ చేసుకొని ఎంచుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. Thanks friends.